Navamasalu భోజనము నీరమెరుగక పయనించు పురిటింటి బాటసారి, చిక్కుజీకటి చిమ్ము జేనెడు పుట్టలో నిద్రించి లేచిన నిర్గునుండు, నును చెక్కిలుల బోసి నోటి నవ్వులలోన ముద్దులు చిత్రించు మోహనుండు, అక్షయంబైన మాతృక్షీరమధుధార నన్నంబుగా తెచ్చుకున్నయతిథి. బట్టగట్టడు బిడియాన పట్టువడడు దారుని పాఠశాలలో చేరినాడు, వారమాయను లేదో మా ప్రకృతి కాంత కరపియున్నది వీని కాకలియు నిద్ర. ఇది Gurram jashuva గారి శిశువు అన్న కావ్యం నుంచి తీసుకున్న Padyalu. దీని అర్థం ఏంటంటే చాలా బాగా రాసిండు అంతటి మహాకవి. Navamasalu భోజనము నీరమెరుగక పయనించు పురిటింటి బాటసారట శిశువు. తొమ్మిది నెలలు భోజనము నీళ్లు లేక అలా జీవన ప్రయాణం సాగించే పురిట్లో అంటే గర్భంలో పయనించే బాటసారని, చిక్కు చీకటి జమ్ము జానడు పుట్టలో నిద్రించి లేచిన నిర్గుణుండు. అంటే గర్భంలో చిమ్మ చీకట్లో ఆ పుట్టలో నిద్రపోయి లేచిన నిర్గుణుండు, ఏ గుణాలు ఏవి లేక అన్ని ఉండి మంచివాడు. నును జక్కిళ్ళ బోసి నోటి నవ్వులలోన, నున్నటి చెక్కిళ్ళ పనులు లేని బోసి నోటి నవ్వులలోన ముద్దులు చిత్రించే మోహనుండు, ముద్దు ముద్దుగా మంచి ముద్దొచ్చే మోహన రూపుడు. అక్షయంబైన మాతృజార మాతృక్షీర మధుధారలో మధుధారలు అన్నంబుగా తెచ్చుకున్న అతిథి అట. అంటే అక్షయం అంటే నిరంతరంగా వచ్చే అమ్మ చనుబాల మాతృధారలు తెచ్చుకున్న అన్నంబుగా తెచ్చుకున్న అతిథి అంటే మనకు అతిథి. బట్టగట్టడు బిడియాన బట్టుబడడు దారుణీ పాఠశాలలో చేరినాడు, వారమాయను లేదు మా ప్రకృతి కాంత కరపియున్నది వీని కాకలియు నిద్ర. అంటే బట్ట కట్టడు, తర్వాత సిగ్గు సిగ్గుపడు, పట్టువాడు, నాకు బట్టలు కట్టడు పట్టువాడు. దారుణీ పాఠశాల అంటే భూమి మీద వచ్చినాడు, ఈ భూమి పాఠశాలలో చేరినాడు. వారమాయను లేదు అంటే పుట్టి వారం అయిందో లేదో కానీ ఆ ప్రకృతి కాంత ఆకలి నిద్ర పెట్టిందని దీని అర్థం. మరి Gurram jashuva గారి శిశువు అన్న కావ్యం, Gurram jashuva చాలా గొప్ప కవి, అద్భుతమైన కవి.